ఒక్కసారి లైట్ ఆఫ్ చేయండి. ఆ శివయ్యకి, 34 అడుగుల ఎత్తు శివయ్యకి శివవాహం కోటి దీపోత్సవం కాదు, సుమారుగా 200 కోట్ల ఖర్చుతో జరిగేటువంటి దీపోత్సవ కార్యక్రమం. ఇటువంటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఎంత చక్కగా ఈ రకంగా ఏర్పాటు చేయడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ కూడా మాకు పూర్తి ఇచ్చి ఎవరికైనా సరే ఏ పని వచ్చినా సరే మీకు మేమున్నాం, మాకు తెలియజేయండి, మేము ఉన్నామని మా గోపీచంద్ గారు లాంటి ప్రముఖ నాయకులు ఉండబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమం ఇంత సఫలీకృతమవుతుంది. ఒక్కసారి ఇప్పుడు ఈ దేవాలయంలో గోపీచంద్ గారు మాట్లాడడానికి అవకాశం నెల రోజుల కింద ఇవ్వలేకపోయాం. దాని ఇప్పుడు తీర్చుకోగలుగుతున్నారు. ఒక నిమిషం కొత్తలు చేసింది గోపీచంద్ గారు మాట్లాడతారు.
కార్తీక మాసం కోటి దీపార్చన ఈ కార్యక్రమం.
తక్కువ, సెంటిమెంట్ కూడా అంతే తక్కువ. Both are not same అంటారు కదా, ఇక్కడ both are same. Mental and sentimental రెండు ఉండకూడదు. మనకి ఏముండాలి? జ్ఞానం ఉండాలి. భగవద్గీతలో స్వామి నాలుగు లక్షణాలు ముఖ్యమైనవి చెప్పారు.
ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానీచ పరతర్షభ. నా దగ్గరికి వచ్చేవాళ్ళు నాలుగు రకాల వాళ్ళు వస్తారు. ఆర్తితో వచ్చేవాడు, జిజ్ఞాసు, క్యూరియాసిటీ, ఏంటి అసలు ఈ పూజలేంటి, పువ్వులేంటి, దీపాలేంటి, ఈ అగరబత్తులేంటి, ఎందుకబ్బా తెలుసు.
రామారాజు గారు చెప్పినటువంటి రామగిరి రామారావు గారికి అప్పుడు పట్టణ ప్రజలు స్పందనకి వారు ప్రకటించారు. రామగిరి వారి కుటుంబానికి చక్కటి ఆశీస్సులు రాముల దగ్గర నుండి అందాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. చిన్న మళ్ళీ చేసిన సీట్లు లేని మీరెంత తొందరగా బయటికి వెళ్ళిపోవచ్చు. ఎందుకోసమంటే దానికి ఒక సేవ ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంటుంది. లేకుండా జనప్రియం తర్వాత ముందు బయటకు వెళ్ళవలసిందిగా మనం ఓం నమః శివాయ. భక్తులందరూ కొద్దిగా నా మాటని ఆలోచించండి. ఇప్పుడు చెప్తున్నాను, ఒక నిమిషం భక్తులను ఉద్దేశించి మాట్లాడతారు.
కార్తీక మాసం కోటి దీపార్చన ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి భక్త జన సమూహానికి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఆధ్యాత్మిక.
భక్తులకు విజ్ఞప్తి, అయ్యా రంగనాథ స్వామి కూడా ప్రసాదం అందుతుంది, దయచేసి కొంతమంది అటు వెళ్ళండి. భక్తులకు విజ్ఞప్తి, రంగనాథ స్వామి దేవాలయంలో కూడా ప్రసాద వితరణ జరుగుతుంది, దయచేసి కొంతమంది అటు వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. భక్తులకు విజ్ఞప్తి, రంగనాథ స్వామి దేవాలయంలో కూడా ప్రసాద వితరణ జరుగుతుంది, దయచేసి కొంతమంది అటు వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఓం నమః.
సదా తదక్షయ్య ఫలం ప్రాహు యత్కార్తికే కురుతే నరః అంటుంది కార్తీక పురాణం. కార్తీక స్నానం ఎందువలంటే కార్తీకంలో ఈ దీపాన్ని ఆరాధించడానికి ఇంకొక వైదికమైనటువంటి విశేషంలో ఏం చెప్పారంటే, ఈ కార్తీక మాసంలో